వివరాల్లోకి వెళ్తే రీజనల్ రింగ్ రోడ్ ప్రగతిపై రోజువారీ సమీక్ష చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులను ఆదేశించారు. భూసేకరణ, ఇతర విషయాలపై ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం తనకు అందజేయాలన్నారు. ఆర్ఆర్ఆర్ ప్రగతిపై రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. త్రిబులార్ ఉత్తర భాగంలో భూసేకరణ పనులకు సంబంధించిన వివరాలను అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు. సీఎస్తో పాటు మౌలిక వసతులు, ప్రాజెక్టుల సలహాదారు శ్రీనివాసరాజు, ముఖ్యమంత్రి ఓఎన్డి షానవాజ్ కాసిం, ఆయా జిల్లా కలెక్టర్లు, R&B ఉన్నతాధికారులతో వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఎప్పటికప్పుడు పనుల పురోగతిని అందులో అప్డేట్ చేయాలని సూచించారు. ఒక సమీక్ష సమావేశానికి మరో సమీక్ష సమావేశానికి మధ్య కాలంలో పురోగతి తప్పనిసరిగా ఉండాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. పిల్లల మర్రి చెట్టును పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పునఃప్రారంభించారు. పూర్వ వైభవాన్ని పిల్లల మర్రి చెట్టు సంతరించుకుందని నేటి నుంచి సందర్శకులకు అనుమతించారు. పాశ్చాత్య దేశాల మాదిరిగానే రాష్ట్రంలో టూరిజాన్ని అభివృద్ధి చేస్తామని మంత్రి జూపల్లి అన్నారు. టూరిజం అభివృద్ధికి అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. రాష్ట్రంలోని టూరిజంతో పాటు అన్ని రంగాల అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందన్నారు. తూర్పు మధ్య ఆసియా దేశాలకు మించిన పర్యాటక ప్రాంతాలు మన దేశంలో, ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయని అన్నారు. వాటి అన్నిటిపై విస్తృత ప్రచారం చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. మహబూబ్ నగర్ జిల్లా టూరిజం అభివృద్ధికి తక్షణమే 5 కోట్ల రూపాయలను ప్రకటిస్తున్నామని తెలిపారు. తెలంగాణ తల్లి విగ్రహం పెడితే క్రెడిట్ కాంగ్రెస్కు పోతుందని కేటీఆర్ చిల్లర ఎత్తుగడ వేస్తున్నారని గిరిజన కార్పొరేటర్ చైర్మన్ బెల్లయ్య నాయక్ అన్నారు. రాజీవ్ గాంధీ విగ్రహం పెడతాం, ఎవరు అడ్డుకుంటారో చూస్తామన్నారు. దేశాపతి శ్రీనివాస్ కేసీఆర్కు అడ్వైజర్గా ఉండి తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు పెట్టించలేదని ఆయన ప్రశ్నించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలనే నిర్ణయం జూన్ 2వ తారీఖు నాడు తీసుకోవడం జరిగింది. తీసుకోవడమే కాదు, తెలంగాణ తల్లి ఎట్లా ఉండాలనేటటువంటి విషయంలో కూడా చర్చించడం జరిగింది. తెలంగాణ మట్టి మనుషుల వాసనతోని, మట్టి మనుషులు తెలంగాణ ప్రజల జీవన చిత్రాన్ని ప్రతిబింబిందే తెలంగాణ తల్లిని విగ్రహాన్ని తయారు చేయడం కోసం ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి కార్యాచరణకు ప్రభుత్వం ఆదేశించింది. నిన్న స్వయాన ముఖ్యమంత్రి గారే, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు సెక్రటరియట్ లోపట ఎక్కడ పెట్టాలనే స్థలానికి సంబంధించి కూడా అధికారులు చెప్పిన తర్వాత పోయి పరిశీలించి వాళ్ళు ఇచ్చినటువంటి డిఫరెంట్ మోడల్స్ను కూడా స్టడీ చేసి దాన్ని ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే కేటీఆర్ గారు మొన్న తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే ప్లేస్లో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడుతున్నారని చెప్పి డైవర్ట్ చేసేటటువంటి ఒక టాక్టిక్స్ మొదలుపెట్టాడు. కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని గౌరవప్రదమైనటువంటి స్థానంలో మరింత ఉన్నతిని పెంచేటటువంటి పద్ధతిలో పెట్టాలనేటటువంటి నిర్ణయం తీసుకున్నది. క్రెడిట్ ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి పోతుందో అని చెప్పి ఇష్యూస్ను డైవర్ట్ చేయడం కోసం రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే దగ్గర పెడుతుండ్రనే ఒక తప్పుడు ప్రచారాన్ని పూనుకున్నాడు. ఇది కేటీఆర్ చేసినటువంటి చిల్లర ఎత్తుగడ. ఈ చిల్లర ఎత్తుగడలో కొంతమంది మేధావుల పేరు మీద ఒక ఉత్తరం వచ్చింది నిన్న సాయంత్రం. ఇదంతా జరుగుతూ ఉంటే దాంట్లో నాకు తెలిసి కొంతమంది మేధావులు ఉన్నారు. మొత్తం ఒక 5-6 సీరియస్గా పార్టీలకు అతీతంగా ప్రజల కోసం పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. చాలామంది టీఆర్ఎస్తోని కలిసి టీఆర్ఎస్ కోసమే పనిచేసి కేసీఆర్ కేటీఆర్ల ప్రయోజనాల కోసమే పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. దేశపతి శ్రీనివాస్, ఎవలబ్బా నువ్వు? నిన్నటిదాకా ముఖ్యమంత్రి ప్రభుత్వానికి అడ్వైజరు కదా కేసీఆర్ గారికి, ఆయన ముఖ్యమంత్రి ఉన్నంత రోజులు ఎందుకు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టియలే? అల్లం నారాయణ గారు, నిన్నటిదాకా నువ్వు ఎక్కడున్నావు నారాయణన్న? తెలంగాణ ఉద్యమం కాకముందే కేసీఆర్కు సరెండర్ అయినావు. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు, మా మిత్రుడే. మీరు పేర్ల లిస్టు కూడా మీరు చూసి ఉంటారు మీడియా మిత్రులు, అన్ని చదవదలుచుకోలేదు. రమేష్ హజారి, మా రమేష్ హజారి సీఎం ఏం చేసిండో సీఎం ఆఫీస్లో పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన ఇవాళ మేధావి దీంట్లో. అంటే కేటీఆర్ తానా అంటే తందానా అనేటటువంటి బ్యాచ్ ఏదైతే ఉందో వీళ్ళంతా డైరెక్ట్గా టీఆర్ఎస్ పార్టీ బ్యానర్ మీద వచ్చి చెప్తే జనాలు నమ్మే పరిస్థితి లేదు, దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని డైవర్ట్ చేద్దాం అనేటటువంటి స్కీమ్ పెట్టుకొని మేధావుల పేరు మీద ఉత్తరం రాసిండ్రు. నాకు ఇది చూసినాక, ఈ లెటర్ వీళ్ళ పేర్లు చూసినాక ఆశ్చర్యం అనిపించింది. వీళ్ళంతా ఎప్పుడు మేధావులు అయినరు, వీళ్ళంతా ఎప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు, వీళ్ళు టీఆర్ఎస్ పార్టీ సభ్యులు కదా, నమస్తే తెలంగాణ ఎడిటరు. ఎక్కడ నువ్వు దేనికోసం పనిచేస్తున్నావు ఈ రోజు వరకు? ఎక్కడున్నావు? తెలంగాణ ప్రజల కోసం ఎప్పుడన్నా ఆలోచించిండ్రా, పనిచేసిండ్రా? 10 సంవత్సరాలు ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని అరాచకాలలో, కేసీఆర్ ప్రభుత్వం చేసిన దోపిడీలో వాటాదారులు, పాత్రదారులు, స్పెక్టేటర్స్.
దోపిడీని సహకరించ.
రాష్ట్రంలో ఎక్కడ వెతికినా కేసీఆర్, కేటీఆర్ అవినీతి బయటపడుతుందని మహిళా కార్పొరేటర్ చైర్మన్ బండ్రు శోభారాణి అన్నారు. అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి కే విగ్రహాల రాజకీయం చేస్తున్నారని ఆమె మండిపడ్డారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం ఎక్కడ పెట్టాలో తెలియలేదా అని ఆమె ప్రశ్నించారు. రాజీవ్ గాంధీ విగ్రహం, తెలంగాణ తల్లి విగ్రహం ఎక్కడ పెట్టాలో తమకు తెలుసన్నారు.
ప్రభుత్వం మీద విమర్శలు చేసే ప్రక్రియ మొదలుపెట్టినారు. 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో పదవులకు పెదవులు సప్పరిస్తూ, పదవుల కోసం పాకులాడుతూ, ముడుపుల కోసం ఎదురు చూస్తున్నటువంటి కొంతమంది మేధావులు, నేను అందరినీ అనట్లేదు, కొంతమంది మేధావులు ఇవాళ revanth reddy గారి ప్రభుత్వం మీద రాహుల్ గాంధీ గారికి లేఖ రాస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాను ఇవాళ వీళ్ళకి సూటిగా, నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాను, అనేక మార్లు అరెస్ట్ అయినాం, దెబ్బలు తిన్నాం, కేసులు పెట్టించుకున్నాం. తెలంగాణ ఉద్యమమే ఊపిరిగా బతికిన వాళ్ళం మేము. తెలంగాణ కోసం అనేక ఆస్తులను కూడా పోగొట్టుకున్న వాళ్ళం. తెలంగాణ రాష్ట్రం కోసం అనేక ఉద్యమాలు చేసిన వాళ్ళం మేమందరం కూడా. నాకు అనిపిస్తూ ఉందంటే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఈ కుహానా మేధావులకు, బీఆర్ఎస్ పార్టీకి వంతబాడుతున్నటువంటి మేధావులకు ఇక్కడ స్థానం లేదు కాబట్టి ఈ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారని చెప్పేసి ఒక ప్రశ్న అనిపిస్తా ఉన్నది. ఇదే 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనో ఎక్కడ పెట్టకూడదో ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ సచివాలయం ముంగట గౌరవనీయులు కీర్తిశేషులు దేశం కోసం బలైనటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడతామనంగానే ఇవాళ ఉలిక్కి పడతా ఉన్నారు. ఇవాళ వీళ్ళందరూ కూడా 10 సంవత్సరాల కాలంలో సెక్రటేరియట్ లోకి సామాన్య ప్రజలకు అనుమతి లేనప్పుడు ఎందుకు మీరు మాట్లాడలేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తెలంగాణ తల్లి విగ్రహాన్ని గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు ఇవాళ హక్కున చేర్చుకోగానే ఒక్క పారిగా ఉలుక్కి పడతా ఉన్నారు వీళ్ళందరూ అని చెప్పేసి ఇవాళ మాకు అనిపిస్తా ఉన్నది. మాకు తెలుసు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎక్కడ పెట్టాలో, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎక్కడ పెట్టాలో మాకు తెలుసు. ఎందుకనంటే ఈ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు సోనియా గాంధీ గారు రాజకీయాలను పక్కన పెట్టి రాజకీయాలకు అతీతంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో యువకులు ఆత్మ బలిదానాలు వేసుకుంటా ఉంటే ఒక తల్లిగా తన ప్రేమను ఏందో తెలుసు కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం కోసం ఆనాడు సోనియా గాంధీ గారు కమిట్ అయి డిసెంబర్ 9వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆనాడు స్పష్టంగా ప్రకటన చేయడం జరిగింది. అదే కుటుంబానికి చెందినటువంటి గౌరవ మాజీ ప్రధానమంత్రి కీర్తిశేషులు ఇందిరాగాంధీ గారైతేనేమి, గౌరవ మాజీ ప్రధాని దేశానికి ఒక టెక్నాలజీని పరిచయం చేసి దేశం ఏ విధంగా పరిపాలన కొనసాగాలో చెప్పి చూపించినటువంటి మహనీయులు రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి బలైపోయినటువంటి ఆ కుటుంబం నుంచి ఇవాళ రాష్ట్ర రాజకీయాలని, దేశ రాజకీయాలని మరొక మలుపు మలుపుతున్నటువంటి గౌరవ సోనియా గాంధీ గారి కుటుంబం అది. ఈ రాష్ట్రంలో ఎవరిదైనా విగ్రహం పెట్టే అర్హత ఉందంటే ప్రప్రథమంగా ఇవాళ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని పెట్టే అర్హత మాత్రమే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉంది. ఇవాళ వీళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు ఏంటంటే ఇన్ ఫ్యూచర్ లో మా అయ్యప్ప విగ్రహం పెట్టుకోవాలో లేకపోతే నా విగ్రహం పెట్టుకోవాలని చెప్పేసి ఆలోచన చేసి ఆ స్థలాన్ని కేటాయించుకున్నారేమో.
ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి పోలీస్ శాఖ సమస్యల పరిష్కారం కోసం ఎమ్మెల్యే హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. వాళ్ళ సమస్యను మీ దృష్టికి తెస్తున్నామని అన్నారు. తక్షణమే పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలోని పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగులకు surrender, additional surrender, leave benefit కింద అందించే డబ్బులను కొన్ని జిల్లాలకు మాత్రమే అందించారని హరీష్ రావు అన్నారు. మరికొన్ని జిల్లాలకు అందించకపోవడం బాధాకరమన్నారు. రాష్ట్రంలోని కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, సంగారెడ్డి, సిద్దిపేటలోని దాదాపు 6,000 మంది కానిస్టేబుళ్లకు గత 8 నెలలుగా పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. పెట్రోల్, డీజిల్ బిల్లులు కూడా నెలల తరబడి రాక పోలీసులు, పెట్రోల్ బంక్ నిర్వాహకులు కూడా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీకి 38 మంది ఎమ్మెల్యేలున్నా రాజ్యసభ ఎన్నికల్లో ఎందుకు నామినేషన్ వేయలేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రశ్నించారు. లిక్కర్ కేసులో కవితకు బెయిల్ ఇప్పించేందుకు కోర్టులో వాదనలు వినిపిస్తూ విశ్వ ప్రయత్నం చేసినందుకు ప్రతిఫలంగానే కేసీఆర్ బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించలేదన్నారు. రాజ్యసభ అభ్యర్థి అభిషేక్ సింఘ్వి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల అభ్యర్థి అని పేర్కొన్నారు. ఈరోజు సికింద్రాబాద్లోని క్లాసిక్ గార్డెన్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి హాజరైన బండి సంజయ్ అనంతరం మాట్లాడారు. బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ఆదేశాల మేరకు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు చేయాలని నిర్ణయించామన్నారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలంతా సభ్యత్వ నమోదు విషయంలో జోస్తో ఉన్నారని తెలిపారు. తెలంగాణలో బీజేపీకి ఆదరణ పెరిగిందన్నారు. కబ్జా కోరల నుండి శేర్లింగంపల్లిలోని తమ్మిడి చెరువును కాపాడాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్కు బీజేపీ నేత కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. హైటెక్ సిటీ వద్ద ఎన్ కన్వెన్షన్ పేరుతో అక్కినేని నాగార్జున కబ్జా చేశారని అన్నారు. తమ్మిడి చెరువు పూర్తి వివరాలను ఆయన అందించారు. పూర్తి విస్తీర్ణం, ఎఫ్టీఎల్ బాఫర్ జోన్ మ్యాప్లతో సహా నాగార్జున కబ్జా చేసిన చెరువు 3 ఎకరాల 30 గుంటల వివరాలను ఆధారాలతో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా చెరువులను కాపాడడం చాలా గొప్ప విషయమని, గత 10 సంవత్సరాల్లో చెరువులు నాశనమయ్యాయని కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. చెరువుల రక్షణలో జనం కోసం సహకారం తీసుకుంటామని, ఆక్రమణలు ఉన్న చోట కఠిన చర్యలు కూడా ఉంటాయని సానుకూలంగా స్పందించినట్లు కసిరెడ్డి చెప్పారు.
తర్వాత మా ఫిర్యాదు గతంలో 2012లో లోకాయుక్తలో వేసిన ఫిర్యాదు, తమ్మిడి చెరువు హైటెక్ సిటీ అగ్రభాగాన ఉన్న శిల్ప కళావేదిక శిల్పారామం ఎదురుగా ఉన్న తమ్మిడి చెరువు ఏదైతుందో ఈ తమ్మిడి చెరువును కాపాడాలని గత 2012 నుంచి కొట్లాడుతున్నది మా జనం కోసం. లోకాయుక్తలో కేసు కూడా నమోదైంది. ఆ ఫిర్యాదు ఆధారంగా లోకాయుక్త ఇచ్చిన ఆదేశాల మేరకు భాగ్యనగరంలో ఉన్న చెరువులన్నిటి మీద సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వమని లోకాయుక్త ఆదేశించింది. కానీ నాటి నుండి నేటి వరకు ఉన్న అధికారులు కక్కుర్తికి పడి, అవినీతికి పాల్పడి చెరువులను కొలతలు వేస్తున్నాము, ఫెన్సింగ్ వేస్తున్నాము చెబుతున్నారే కానీ వారి పనిలో ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేదు. కానీ ఈ హైడ్రా ఏదైతే తీసుకుంటున్న చర్యలు చూస్తుంటే మా జనం కోసానికి కూడా ఆశ చిగురించింది. అందుకనే నిన్న తమ్మిడి చెరువు మీద రంగనాథ్ ఐపీఎస్ హైడ్రా కమిషనర్ గారికి ఫిర్యాదు చేసినాం. ఆ ఫిర్యాదులో గతంలో ఒకే సంవత్సరంలో 2013లో మాకేవైతే ఆర్టీఐలో రెవెన్యూ విభాగం ఇచ్చిందో, ఆ రెవెన్యూ విభాగం ఏ రిపోర్ట్లు అయితే ఇచ్చిందో ఆ రిపోర్ట్లను డాక్యుమెంట్ ఎవిడెన్స్ రంగనాథ్ గారికి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఫిర్యాదుతో పాటు ఏదైతే తమ్మిడి చెరువు విస్తీర్ణం, FTL buffer zone చెరువు, అక్కడ ఏదైతే
తార్నక డివిజన్ పరిధిలో ఇటీవల అకాల వర్షాల కారణంగా పెద్ద వృక్షాలు నేలకు కుంగిపోయాయి. ఈ సందర్భంగా ప్రజల భద్రత దృష్టిలో పెట్టుకుని నగర డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి ముందు చూపుగా చొరవ తీసుకున్నారు. అధికారులతో కలిసి విద్యుత్ దీపాలకు, వైర్లకు అడ్డుగా ఉన్న చెట్ల కొమ్మలను తొలగించే పనిని విజయవంతంగా నిర్వహించారు. ఈ చర్యల ద్వారా ప్రమాదాలు జరగకుండా ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, అధికారులు పాల్గొన్నారు. శ్రీనివాస్ నగర్లోని వాటర్ వర్క్స్ కార్యాలయంలో కార్పొరేట్ సామల హేమ అధికారులతో సమావేశమయ్యారు. బస్తీలో పర్యటిస్తున్నప్పుడు తమకు స్థానికులు ఫిర్యాదులు చేశారని కార్పొరేటర్ తెలిపారు. ఎక్కువగా లో pressure water overflow, man holes పర్యవేక్షణ కూడా సరిగా ఎందుకు లేదని ఫిర్యాదులు ఎక్కువగా అందుతున్నాయని అధికారులను ప్రశ్నించారు. లో ప్రెజర్ వాటర్ ఓవర్ఫ్లో కాకుండా ఉండేందుకు త్వరగా చర్యలు తీసుకోవాలని అధికారులను కార్పొరేటర్ ఆదేశించారు. బ్రాహ్మణ బస్తీ, వెంకటేశ్వర్ నగర్లో ఆగిపోయిన పనులకు మళ్లీ రీటెండరింగ్ వేసి ప్రపోజల్స్ పెట్టాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో water works manager Priyanka, BRS నాయకులు జాకీర్ తదితరులు పాల్గొన్నారు. ఆల్విన్ కాలనీ పరిధిలోని శంషీగూడ వార్డ్ ఆఫీసులో జపానీస్ ఎన్సెఫాలిటిస్కి వ్యతిరేకంగా మెదడు వ్యాపి వ్యాధి రాకుండా పిల్లలకు టీకాలు వేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ దుర్ల వెంకటేష్ గౌడ్ హాజరై టీకాలు వేసిన ప్రక్రియను పరిశీలించారు. 9 నెలల నుండి 15 సంవత్సరాల మధ్య వయసు గల ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా టీకా వేయించాలని కార్పొరేటర్ అన్నారు. మెదడు వ్యాపి వ్యాధి దరిచేరకుండా రక్షించే ఈజేఈ టీకాను తల్లిదండ్రులు అందరూ అశ్రద్ధ చేయకుండా వారి పిల్లలకు అందించాలని కార్పొరేటర్ అన్నారు. కార్యక్రమంలో Sammareddy, health supervisor Ravikumar, ASHA workers, sisters తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో నివాస గృహాల బోర్వెల్స్కు డిజిటల్ నీటి మీటర్లు ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన రద్దు చేస్తూ కేంద్ర రక్షణ శాఖ ఆగస్టు 12 గజెట్ నోటిఫికేషన్ జారీ చేయడం పట్ల సిపిఎం నగర కమిటీ హర్షం వ్యక్తం చేసింది. బోర్వెల్ నీటికి మీటర్లు ఏర్పాటు పాదనను పబ్లిక్ నోటీస్ ద్వారా గత ఏడాది కంటోన్మెంట్ అధికారులు తెలిపారు. కంటోన్మెంట్ ప్రజానికం దీన్ని తీవ్రంగా వ్యతిరేకించిందని శ్రీనివాస్ అన్నారు.
కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అన్ని కంటోన్మెంట్ బోర్డు పరిధుల్లో బోర్వెల్స్ని నియంత్రించడం కోసం కొత్త గైడ్లైన్స్ని తీసుకొచ్చింది. గత ఏడాది గైడ్లైన్స్ను జారీ చేస్తూ అన్ని కంటోన్మెంట్ బోర్డు పరిధుల్లో అక్కడుండే నివాస గృహాలు కానీ, కమర్షియల్ ఏరియాస్ కానీ, మిలిటరీ ఏరియాస్ కానీ అక్కడుండే ప్రతి బోర్వెల్ని కూడా రిజిస్ట్రేషన్ చేయాలి, వాటికి డిజిటల్ మీటర్లు పెట్టాలి. డిజిటల్ మీటర్లు పెట్టిన తర్వాత ఎంత నీటిని వాడుకుంటున్నారో దానికి లెక్క కట్టి దానికి డబ్బులు చెల్లించే పద్ధతులు, డబ్బులు వసూలు చేసే పద్ధతులు గైడ్ లైన్స్ ఇచ్చారు. ఈ గైడ్ లైన్స్ ని ఆధారంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో దీని మీద ఒక పబ్లిక్ నోటీస్ వేసి ప్రజల యొక్క అబ్జెక్షన్స్ తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా సిపిఎం దాన్ని అభ్యంతరం తెలియజేస్తూ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో తాగడానికి నీటి సరిగ్గా సక్రమంగా సరఫరా చేయకపోగా బోర్వెల్ వేసుకొని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బోర్ వేసుకొని ఆ బోర్ వాటర్ వాడుకుంటున్న జనం మీద ఈ రకంగా నీటి మీటర్లు పెట్టుకోమని, నీటి మీటర్కి దాదాపు 2000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది, బోర్ వేసుకోవడానికి భారీగా ఖర్చు అవుతుంది. మళ్ళీ పెట్టుకున్న బోర్లోంచి వాటర్ వాడుకున్నందుకు ప్రతి కిలో లీటర్కి 3 రూపాయల చొప్పున ఛార్జీ చెల్లించాలని చెప్పి ఆ గైడ్ లైన్స్ చెప్పడం జరిగింది. ఒకవేళ మీటర్ పెట్టుకోకపోయినా, రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినా దాని మీద 5000 రూపాయల పెనాల్టీ వేస్తామని చెప్పి గైడ్ లైన్స్ లో చెప్పడం జరిగింది. అంటే ఒకవైపు నీటి సరఫరా చేయము, కానీ బోర్ వేసుకొని ఆ బోర్ నీటిని వాడుకుంటే బోర్ నీటి కూడా డిజిటల్ మీటరు, దాని మీద చెల్లింపులు, ఛార్జీలు వేయడం అనేది ఏ రకం కూడా సమంజసం కాదు, అసంబద్ధమైన నిర్ణయం ఇది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఈ రకంగా దేశంలో ముందు కంటోన్మెంట్ బోర్డుల్లో ఈ రకమైన నిర్ణయాన్ని అమలు చేసి ఆ తర్వాత మొత్తం దేశవ్యాప్తంగానే ప్రతి బోర్వెల్కి మీటర్లు పెట్టాలి, ఛార్జీలు వసూలు చేయాలనే నిర్ణయం అనేది నీళ్ళని అమ్ముకోవడం, నీటి మీద ఛార్జీలు వేయడం అనే ఒక కొత్త పద్ధతిని కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకించాం. కంటోన్మెంట్ బోర్డు ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. ఆందోళన చేసిన తర్వాత అధికారులు మీ అభిప్రాయాన్ని మేము కేంద్ర రక్షణ శాఖ అధికారులకు పంపిస్తామని చెప్పారు. ఆ రకంగా కేంద్ర రక్షణ శాఖకి ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. సిపిఎం ఆందోళన చేసింది. దీంతో కేంద్ర ప్రభుత్వం పునరాలోచన చేసి మొన్న ఆగస్టు 12వ తేదీ నాడు కొత్తగా ఒక గజెట్ జారీ చేశారు. ఆ గజెట్లో స్పష్టంగా నివాస ప్రాంతాల్ని మినహాయిస్తూ రెసిడెన్షియల్ హౌసెస్.
మేడ్చల్ జిల్లా కాప్రా జీహెచ్ఎంసీ పరిధిలో చెత్త డంపింగ్ను వేయొద్దని స్థానికులు ఆపారు. గత కొన్ని సంవత్సరాలుగా చెత్త డంపింగ్ చేస్తున్నామని కార్మికులు తెలిపారు. ఇప్పుడు డంపింగ్ చేయవద్దని చెప్పడంతో ఇబ్బందులు పడుతున్నామని కార్మికులు అన్నారు. కరోనా సమయంలో ఎన్నో సేవలు చేశామని కార్మికులు తెలిపారు. 4 రోజుల నుండి ఇంటి యాజమానులు చెత్త తీసుకువెళ్లాలని ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారని అన్నారు. ఇప్పుడు కొంతమంది బడాబాబులు వెనుక ఉండి నడిపిస్తూ తమను చెత్త వేయకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని కోరారు.
సంబంధించిన డంప్ యార్డుని ఇవాళ ఆపివేయడం జరిగింది. గత ప్రభుత్వం మేయర్ బొంతు రామ్మోహన్ గారు ఈ స్థలం కేటాయించి ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ పాయింట్ చూపెట్టినాక కానించి కూడా ఈయన పోసుకోవడం జరుగుతుంది. ఈ తర్వాత ఇన్నోళ్ళు అందరూ వచ్చి అబ్జెక్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే రామ్కీ వాళ్ళ సంస్థలతో పెద్ద పెద్ద బండ్లు 30 టన్నులు 40 టన్నులు ఏవైతే పెద్ద బండ్లు ఉన్నాయో అవి వచ్చి ఇక్కడ కింద పోయడం వల్లనే ఇష్యూ అవుతుంది. స్వచ్ఛ ఆటోలతో ఇష్యూ కాదు ఇది. ఇది ఏమున్నా సరే పెద్ద బండ్లు పోయడం వల్లనే ఇష్యూ అయిపోతుంది. చిన్న బండ్లతో ఇష్యూలే మేము డబ్బాలలో పోసుకుంటాం. గత 12-15 సంవత్సరాల నుంచి నీట్గా ఉంది. ఎన్నలేని సమస్య వీళ్ళు కింద పోయడం వల్లనే ఇదంతా సమస్య లేచి వచ్చింది. ఇది అధికారులు కానీ ఎవరైనా కానీ కమిషనర్ కానీ దీనికి స్పందించాలి. తొందరగా వచ్చి డంప్ యార్డుకి వచ్చి ఇప్పుడు వాళ్ళు కాపరా సంబంధించిన కమిషనరు, డిప్యూటీ కమిషనరు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు వచ్చి ల్యాండ్ సర్కిల్ పాయింట్ కాడికి వచ్చి చూడాలని మేము కోరుతున్నాము. ఇంకొకటి ఏంటంటే మాకు చెత్త అనేది తీయడానికి పాయింట్ లేకపోతే మేము చెత్త తీసుకొచ్చుకొని ఆడపోయాలి. తీసుకొచ్చి మా ఇంటి చెత్త అయితే కాదు కదా, ఎక్కడో పక్క రాష్ట్రం నుంచో ఆ రాష్ట్రం నుంచో తీసుకొచ్చి పోస్తలేము మేము. ఇంకా రామ్కీ వాళ్ళే ఇంకా వేరే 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 కంపెనీల నుంచి వేరే కాడి నుంచి ఈ నుంచి ఆ నుంచి తీసుకొచ్చి పోస్తున్నారు తప్ప కానీ మా ఆటోలు మాత్రము 1, 2, 3 3 సర్కిళ్ళు 3 డివిజన్ల నుంచి తీసుకొచ్చి డబ్బాలలో పోయడం జరుగుతుంది. పోసి మాకు నీట్గా ఉంటున్నాం. ఏంటంటే వాళ్ళు కింద పోయడం వల్ల ఇదంతా ఇష్యూ. ఇంత అంతా ఎట్లా పడితే అట్లా ఇష్టరాజంగా కంపెనీలు కానీ హోటల్స్ కానీ పెద్ద పెద్ద ఫంక్షన్స్ వాళ్ళు కానీ వాళ్ళు పోయడం వల్లనే డీసెంలు పెద్ద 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 ట్రక్కర్లు అన్నీ తీసుకొచ్చి కింద పోయడంలో మొత్తం ఆ గాలికి వచ్చి రోడ్ల మీదకి పోతుంది. ఇదంతా వాళ్ళ స్పందించిందే. వాళ్ళు క్లీన్ చేయకపోతే మా పొట్టల మీద కొట్టొద్దు. మాకు ఆల్రెడీ బండ్లన్నీ 120 150 బండ్లన్నీ రోడ్ల మీదనే ఉన్నాయి, అన్ని నింపి ఉన్నాయి. మరి అది కూడా ఖాళీగా ఉన్నాయి అంటే అది కాదు, మొత్తం చెత్త మొత్తం నింపి రెడీగా ఉన్నాయి. అది పోయడానికంటే మాకు ఇక్కడ వేరే కాడ స్థలం చూపెట్టే కాడి నుంచి మా జిహెచ్ఎంసీ కమిషనర్ కోరుకునేది ఒకటే, వేరే కాడ మాకు స్థలం చూపెట్టండి, మీరు మమ్మల్ని అక్కడ పంపనండి, అప్పటిదాకే మాకు ఇది నడవేడియండి. అంత సడన్ గా తీయడానికంటే కూడా ఇబ్బంది కదా. ఇప్పుడు ఇంట్లో అందరికీ రోగాలు, ముందే వైరల్ ఫీవర్లు, జ్వరాలు, గుండె జబ్బులు అవన్నీ వస్తున్నాయి. ఈ వల్ల 3-4 రోజులు మురిగే వల్ల మళ్ళీ జ్వరాలు పెరుగుతాయి.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ పరిధిలోని షేరిగూడలో శ్రీ దత్తా ఇంజనీరింగ్లో అడ్మిషన్ పొందిన విద్యార్థులకు ఓరియంటేషన్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా critical river senior director Devaravaram Soleman పాల్గొని విద్యార్థులకు కెరియర్ గైడెన్స్, గోల్ సెట్టింగ్ యొక్క ఆవశ్యకతను వివరించారు. అడ్వాన్స్ టెక్నాలజీపై సర్టిఫికేషన్, ఇంటర్న్షిప్ సాధించడం వల్ల మల్టీనేషనల్ కంపెనీలో మంచి వేతనంతో కూడిన ఉద్యోగ అవకాశాలు ఉంటాయని తెలిపారు. ఇండస్ట్రీకి కావాల్సిన నైపుణ్యాల గురించి కళాశాల చైర్మన్ జి పాండురంగారెడ్డి వివరించారు. 24% ఉత్తీర్ణులైన విద్యార్థులకు 100% ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరిగిందని శ్రీ దత్తా విద్యాసంస్థల వైస్ చైర్మన్ జిఎన్వి వైభవ్ రెడ్డి అన్నారు. ప్రతిరోజు సాయంత్రం కోడింగ్, సాఫ్ట్ స్కిల్స్ ప్రోగ్రామ్స్ క్లాసులు నిర్వహించడం జరుగుతుందని వైస్ చైర్మన్ తెలిపారు.
అందరికి కూడా ఈ మీడియా ద్వారా మేము తెలియజేయడం ఏంటంటే, శ్రీదత్త ఇన్స్టిట్యూషన్స్లో ఈరోజు ఇండక్షన్ డే ఏంటంటే ఓరియంటేషన్ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేశారు. ఆల్మోస్ట్ ఆల్ ఒక 1600 మంది విద్యార్థులు.
Years is most important for you. మీరు ఈ 3 ఇయర్స్లో ఉన్నటువంటి 5 సబ్జెక్ట్స్ 3 ల్యాబ్స్ అని చెప్పారు కదా ఇంతకుముందు అడ్రస్ చేసినప్పుడు డీన్ గారు, dean academics first year. So ఈ 5 సబ్జెక్ట్స్ కూడా ఎలా ఉంటాయంటే, థియరీలో మిమ్మల్ని ఏదో పొరపాటు ఏంటంటే మనకి ఇంటర్మీడియట్ కాలేజీలో తర్వాత స్కూల్స్లో ఒక బ్యాడ్ కల్చర్ వచ్చేసింది. పాత రోజుల్లో ఉన్నటువంటి అబ్జార్ప్షన్ లేకుండా పోయింది స్టూడెంట్కి. బైహార్ట్ చేయడము, లేకపోతే రెడీమేడ్ నోట్స్ ఇవ్వడము, ఇలా ఈ విధంగా అయితే.
ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుగుణంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఖండిస్తూ భారత్ బంద్ కార్యక్రమంలో భాగంగా ఓయూలో అంశా ఓయూ అధ్యక్షులు నామా సైదులు ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగం స్ఫూర్తికి విరుద్ధంగా ఉందని అన్నారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ సాకుతో కులాల మధ్య చిచ్చుపట్టి ఓట్లు దండుకోవాలనే దురుద్దేశంతో బీజేపీ రాజకీయం చేస్తుందన్నారు. రిజర్వేషన్ల వర్గీకరణ క్రిమిలేయర్ అంటూ రిజర్వేషన్లు ఎత్తేసే కుట్రకు బీజేపీ తెరలేపిందని మండిపడ్డారు. మాల వ్యతిరేక విధానాలు పాటిస్తున్న బీజేపీ పార్టీని మాల ద్రోహిగా ప్రకటిస్తున్నామని అన్నారు. బీజేపీ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయాలనుకుంటే ఆర్టికల్ 341ని సవరించి పార్లమెంట్లో బిల్లు పెట్టి చేయాలి. కానీ అలా కాకుండా రాష్ట్రాలకు అధికారాన్ని ఇస్తే పాలకులు తమకు అనుకూలంగా కులాలకు పట్టం కట్టి మిగిలిన కులాలను అణచివేసే ప్రమాదం ఉందని అన్నారు.